హాయ్ అండి, దోశ కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ కొబ్బరి మనం కొట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నామంటే నీట్గా వస్తుంది. కట్ చేసుకొని పెట్టుకొని దీనికి కావాల్సినవి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొన్ని సరిపోని తీసుకోండి. నీట్గా కడిగి కట్ చేసుకున్న కొబ్బరి కొబ్బరిని బాగా ఆయిల్ వేసి మిరపకాయలు వేసి మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. రెడ్ రంగు మెరూన్ కలర్ రంగు వచ్చే వరకు పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా బాగా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఈ విధంగా బాగా నీట్గా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక రెండు నిమిషాలు బాగా కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పక్కన పెట్టి ఈ విధంగా ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు వేయాలి. పసుపు, ఉప్పు, సాల్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలిపి ఒక పది నిమిషాలు బాగా మగ్గించిన తర్వాత పక్కకెట్టి ఇందులో జీలకర్ర జీలకర్ర వెల్లుల్లిపాయలు, చింతపండు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోను ఇవి వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేస్తే బాగుంటుంది. బాగా మెరూన్ ఈ కలర్ రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, వీటిని బాగా మనం మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలండి, లేకుంటే మెదగదు. వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకు మనం పోపు పెట్టుకోవాలి. పోపు అందులో కలుపుకోవాలి. చాలా ఈజీ అంటే చాలా అంటే చాలా ఈజీ అండి. దోశలోకి చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ. సో పిల్లలకి కొబ్బరి చట్నీ చాలా హెల్దీ. కొబ్బరి అనేది చాలా ముఖ్యము. ఒట్టి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ పిల్లలకు లావు కావడానికి చాలా బాగా పనిచేస్తుంది. దోశ పెన్నం ఎప్పుడైనా సరే మనము కడగకూడదు నీట్గా. ఇది నాన్ స్టిక్ కాబట్టి కడగకూడదు, తూడ్చి పక్కకు పెట్టుకోవాలి. నేను తూడ్చి పక్కకు పెట్టుకుంటాను. ఇప్పుడు దోశ వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత ఇందులోకి మనం వెల్లిపాయ మిరపొడి కానీ కారం మసాలా, గరం మసాలా కానీ వేసుకోవచ్చు. నేను కారం వెల్లిపాయ మిరపొడి చల్లుకున్నాను, టేస్ట్ బాగుంటుంది అని. చూడండి, మనం ఈ విధంగా ఎప్పుడైతే దోశ నీట్గా చేసుకుంటామో తీసేటప్పుడు నీట్గా వస్తుంది. ఈ విధంగా నూనె ఆయిల్ వేసుకోవాలి. కొబ్బరి చట్నీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you.